నమస్కారం, శివాజీ టీవీ వార్తలకు స్వాగతం. నా పేరు మీనా. వార్తల ముందుగా హెడ్లైన్స్.
క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న వైఎస్ జగన్, రాష్ట్ర ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపిన సీఎం. వైసీపీ పైన పృథ్వీరాజ్ ఆసక్తికర వ్యాఖ్యలు. వైకాపాలో సలహాదారుల పాత్ర ఎక్కువగా ఉందంటూ వెల్లడి. కేసులకు భయపడకుండా బయటకు వచ్చి సమస్యలపై పోరాడాలి. ప్రజలకు పిలుపునిచ్చిన తెదేపా అధినేత చంద్రబాబు. మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలి, ప్రభుత్వాన్ని కోరిన అంగన్వాడీ వర్కర్లు. సిఎస్ఐ చర్చిలోని క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న సీఎం జగన్. సిఎస్ఐ చర్చిలోని ప్రార్థనల అనంతరం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. 2024 నూతన సంవత్సర క్యాలెండర్ను సీఎం జగన్, వైఎస్ విజయమ్మ ఆవిష్కరించారు. వారితో పాటుగా MP Avinash Reddy, deputy CM Amjad Basha, మంత్రి ఆదిమూలపు సురేష్లు ఉన్నారు. ప్రార్థనల అనంతరం CM Jagan, YS Vijayamma cake cut చేశారు. కాసేపట్లో వక్ఫ్ బోర్డు చైర్మన్ దస్తగిరి కుమారుడు, కుమార్తె వివాహ వేడుకల్లో పాల్గొనున్నందున సీఎం జగన్.
మన ఎంపీ గారైన అవినాష్ రెడ్డి గారు, ఆదిమూలపు సురేష్ అయ్య గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు అంజద్ బాషా గారు వేదిక మీదకి రావాలని.
వైకాపా ప్రభుత్వంపైన సినీ నటుడు పృథ్వీరాజ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వైకాపాలో సలహాదారుల పాత్ర ఎక్కువగా ఉందని అన్నారు. పుట్టపర్తి నియోజకవర్గ బుక్కపట్నం మండల కేంద్రంలోని శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథిగా ఆయన వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
న్యాయ రాజధాని అంటాడు, ఇంకోటి అది అంటారు. అదే మెయిన్ అయితే ఒకటేనండి, మనకేంటంటే దోచుకోవడం దాచుకోవడం ఈ సంస్కృతికి అలవాటు పడిపోయి అద్భుతంగా ఉండే పర్యావరణాన్ని రక్షించే ఋషికొండని మొత్తం కొరిగేశారు. ఏదైనా అడిగితే ఆ పిలిగడ్డం ఆయనేమో ఆయన ఒకలా మాట్లాడతాడు, ఇంకొక ఆయన ఇంకో రకంగా మాట్లాడతాడు. వీళ్ళు ఏంటంటే సలహాదారుల కింద 56 కాదు 60 మంది పైనే ఉన్నారు మొత్తం. ప్రతి ఒక్కరు సలహాలు తీసుకుంటే రాష్ట్రం అద్భుతంగా ఉంటుంది. మరి ఆ సలహాలంతా ఒక సకల శాఖ మంత్రివర్యులు, ఆయన పేరు మీకు తెలిసే ఉంటుంది, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆయన నిర్ణయమే మెయిన్. ఆయన ఏం చెప్తే అది. ఎవడైనా మంత్రులు మాట్లాడతారండి బయట? చంద్రబాబు ఇలాంటోడు, ఈయనేమో ఈ మధ్య కొంచెం తగ్గినాయి, మళ్ళీ కొంచెం తగ్గినాయి, సీట్లు లేవనేటప్పటికీ ఆ చిన్న జర్క్ వచ్చింది ఒక్కొక్కరికి. ఏంటంటే ఇప్పుడు రోజా గారు అంత బాధపడిపోతే ఒక మహిళా మంత్రి కానీ ఒక మహిళా ఎమ్మెల్యే కానీ వాళ్ళ పార్టీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ ఎవరైనా మాట్లాడారా పోనీ? అది వీళ్ళ చరిత్ర.
ప్లస్ ఇంకోటి ఇప్పుడు ప్రశాంత్.
151 ఇచ్చాం, ఆ 151 అద్భుతంగా చేస్తాడు అనుకున్నాం, ఏమీ చేయలేదు. కాబట్టి ఒక పక్క లెక్కరు ఈ రోజున ఎక్కడ చూసినా కూడా వైన్ షాపుల్లో మీకు వేరే ఏ కార్డులు కానీ ఏది కానీ ఏమీ లేవు. ఇంకొకటి ఏంటంటే డైరెక్ట్ క్యాషే, ఓట్లు లేవు. మెయిన్ ఓట్లు ఉన్న ఓట్లు ఎవరైతే జనసేనకి టీడీపీకి ఫేవర్గా ఉన్నారో వాళ్ళ ఓట్లనే తీసేయటం, దాని మీద యుద్ధమే చేస్తున్నాం మేము కార్యకర్తలందరికీ. అనుకోండి, నేను చెప్తే అనకాపల్లి బెల్లం అదేదో నాతోటి పవన్ కళ్యాణ్ ఫోటో దిగాడు నేనే గొప్ప అన్నట్టు మాట్లాడుతూ చూసారా. ఇటువంటి వాళ్ళ మూర్ఖుల మీద ఇప్పుడు నేను సత్తెనపల్లి అయ్యండి అన్నా ముందు అక్కడ మా కాపులే ఉన్నారు బలిజోళ్ళు మొత్తం 16,000 ఓట్ల మీద ఏమీ లేకపోయినా అరిచేస్తుంటే జడ్జి అన్నాడు, it is none of your business please అని అలా అరిపించుకున్నారండి వీళ్ళు. వీళ్ళు ఇక్కడ ఏమి ఇప్పుడు పీకలేడు అనే పదం మనం వాడదాం. ఇప్పుడు ఇక్కడ పీకలేక మళ్ళీ ఢిల్లీ వెళ్ళారు ప్రెస్ మీట్, ఇంకో చోట ప్రెస్.
కేసులకు భయపడకుండా బయటకు వచ్చి సమస్యలపైన పోరాడాలని ప్రజలకు తెదేపా అధినేత చంద్రబాబు పిలుపునిచ్చారు. పలువురు తెదేపాలో చేరిన సందర్భంగా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. సీఎం జగన్ పైన విమర్శనాస్త్రాలు సంధించారు.
కలిసి నదికి అడ్డ మధ్యలో రోడ్డేస్తే మామూలుగా రోడ్లు వేయలేకపోతున్నాం, కానీ ఇసుక మాఫియా నదికి అడ్డంగానే రోడ్డు వేసి చూశారు కదా, బ్రహ్మాండంగా వేశాడు. ఆయనకి ఇవ్వాలి బిరుదు ఇవ్వాలి, ఇప్పుడు మనం పెద్ద బిరుదు ఇవ్వాలి, సన్మానం చేయాలి. అలాంటి ఎమ్మెల్యే ఇంకా ఆయన మార్చలా, ఎప్పుడు మారుస్తాడో నాకు తెలియదు. అంటే ముఖ్యమంత్రికి బినామీ ఆయన. మొత్తం 2 జిల్లాల్లో ఇసుక మొత్తం లావాదేవీలు ఆయనే చూశాడు. సినిమా అయిపోయింది, అది అర్థమైపోయింది కాబట్టి ఇప్పుడు అంటున్నాడు, నేను 92 మంది ఎమ్మెల్యేలు మార్చేస్తాడంట. మార్చేది ఎమ్మెల్యేలు మార్చాలా? ఎవరిని మార్చాలి? ఒక ఛాన్స్ అన్నాడు. పాపం ఒక ఛాన్స్ మన పాలిట శాపంగా మారిపోయింది. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసే కార్యకర్తల్ని, ఒక రైతుని, ఒక ఆటో డ్రైవర్ని, ఒక మహిళని, ఒక నిరుద్యోగిని, మీకైనా లాభం జరిగిందా తమ్ముళ్ళు? చెప్పమని వాళ్ళు అడుగుతున్నా. మళ్ళా మద్యపాన నిషేధం పెడతా, పెట్టిన తర్వాతనే మీ ఓటు అడుగుతా, ఒకవేళ పెట్టకపోతే మీరు ఓటే వేయద్దు అన్నాడు. ఇప్పుడేమంటున్నాడు?
తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ అంగన్వాడీలో చేస్తున్న సమ్మె నాలుగో రోజుకు చేరుకుంది. గాంధీనగర్ ధర్నా చౌక్లో వందలాది మంది అంగన్వాడీలు తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలి అంటూ నినాదాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా AP Anganwadi workers and helpers NTR జిల్లా ప్రధాన కార్యదర్శి సుప్రజ మాట్లాడారు. వేతనాలు పెంచాలని, గ్రాడ్యుటీ అమలు, రాష్ట్రంలో ఉన్న మినీ వర్కర్స్ ను గుర్తించాలని కోరుతున్నామని చెప్పారు.
అదరవద్దు బెదరవద్దు అంగన్వాడీ అక్కలు, సిఐటియు మనకుంది.
అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 13వ రోజు. మొదటి రోజు ఎంత గట్టి పట్టుదలతో ఉన్నారో 13వ రోజు కూడా అదే విధంగా ఇవాళ రేపు పండగ వాతావరణం ఉన్నా సరే మా సమస్య పరిష్కరించాలి అనే పేరుతో గట్టిగా అంగన్వాడీ కార్యకర్తలందరూ కూడా దీక్ష పూని ఈరోజు 13వ రోజు కూడా సమ్మె చేస్తున్నారు. ప్రభుత్వానికి ఎందుకు అర్థం కావట్లేదో మాకు తెలియట్లేదు. మాకు ఇంత సమస్య ఉన్నది అని చెప్పేసి వీళ్ళు 13 రోజులుగా చేస్తుంటే ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టు ఉంది. ఈరోజు వేతనాలు పెంచండి, గ్రాడ్యుటీ అమలు చేయండి, రాష్ట్రంలో ఉన్న మినీ వర్కర్లందరినీ మెయిన్గా గుర్తించండి అని చెప్పి మేము అడుగుతున్నాం. కానీ ఆ 3 సమస్యల్ని పరిష్కరించకుండా రాష్ట్ర ప్రభుత్వము ఇంకా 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 లేట్ చేసేసి మాకు కసి కోపం పెరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. మేమైతే సానుకూలంగానే చేయదలుచుకున్నాం ధర్నాలు. మా ప్రభుత్వాన్ని స్పందించాలి అని చెప్పేసి కోరుతున్నాం తప్ప మేమేదో రోడ్ల మీదకి వచ్చేసేసి గొడవలు చేసేసి అలా చెయ్యాలి అనేది మా ఉద్దేశం కాదు.
అలా చేసి ఏదో మేము చేసేసాము ఇంకా మేము ఇంట్లోకి వెళ్ళిపోతాం అనుకుంటే మాత్రం అది పొరపాటు. ప్రభుత్వం స్పందించండి, ముఖ్యమంత్రి గారు స్పందించండి, మంత్రులందరూ స్పందించాలి, మా సమస్యని వెంటనే పరిష్కరించాలి అని చెప్పేసి కోరుతున్నాం. సుప్రజ, ఎన్టీఆర్ జిల్లా.
విజయవాడ బెంజ్ సర్కిల్ వద్ద సోమవారం ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కాకాని వెంకటరత్నం వర్ధంతి సందర్భంగా వేదిక వద్దకు వచ్చిన కాకాని తరుణ్ను మాజీ ఎమ్మెల్యే యలమంచిలి రవి అనుచరులు అడ్డుకున్నారు. బెంజ్ సర్కిల్ విగ్రహం తొలగిస్తున్నప్పుడు పోరాడిన వాళ్ళని పక్కన పెట్టారని మండిపడ్డారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జడి లక్ష్మీనారాయణ సమక్షంలోని రచ్చ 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 చేశారు. యలమంచిలి రవి జోక్యంతోనే గొడవ సర్దుమణిగింది. ఈ నెల 26న విజయవాడ కొత్తపేట కోమల విలాస్ సెంటర్ నందు సిపిఐ 99వ వార్షికోత్సవం సందర్భంగా భారీ బహిరంగ సభను నిర్వహిస్తున్నట్లుగా సిపిఐ విజయవాడ కార్యదర్శి జి కోటేశ్వరరావు అన్నారు. విజయవాడ దాసరి భవన్లో ఆదివారం ఆయన సందర్భంగా మాట్లాడుతూ ఈ సభలోని సిపిఐ అగ్రనేతలతో పాటుగా రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ముఖ్య నేతలు పాల్గొని ప్రసంగిస్తారంటూ చెప్పుకొచ్చారు. కమ్యూనిస్టు శ్రేణులు ప్రజలు విరివిగా పాల్గొనాలని, సభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
సిపిఐ 99వ వార్షికోత్సవాలు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాయి. కార్మిక శ్రేణులు, కర్షకులు, కార్మికులు అందరూ కూడా కమ్యూనిస్టు శ్రేణులు. దానిలో భాగంగా విజయవాడ నగరంలో నగర కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పాత బస్తీ కలరా హాస్పిటల్ వద్ద నుంచి వందలాది మందితోటి ప్రదర్శన, అనంతరం కొత్తపేట కోమలా విలాస్ సెంటర్లో బహిరంగ సభని కమ్యూనిస్ట్ పార్టీ విజయవాడ నగర సమితి నిర్వహిస్తూ ఉన్నది. ఆ బహిరంగ సభలో రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు, అలాగే రాష్ట్ర పార్టీ నాయకులందరూ కూడా పాల్గొని ప్రసంగిస్తారు. కాబట్టి కమ్యూనిస్టు శ్రేణులు, అలాగే పార్టీ సభ్యులు, ప్రజలు విరివిగా పాల్గొని బహిరంగ సభా ప్రదర్శనల్ని జయప్రదం చేయాలని సిపిఐ విజయవాడ నగర సమితిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేసేది, మనం చూసినట్లయితే అటు పార్లమెంటు ఇటు రాష్ట్ర శాసనసభలో హిట్లర్ పరిపాలన కొనసాగుతుంది, నియంత పరిపాలన సాగుతోంది. ప్రతిపక్షాలు తమ యొక్క గొంతు విప్పి మాట్లాడేటటువంటి హక్కు లేదు. అలా మాట్లాడేటటువంటి హక్కు ఉంటే ఈ రోజున పార్లమెంట్లో సాక్షాత్తు మోడీ ప్రభుత్వం 146 మంది పార్లమెంట్ సభ్యుల్ని యథేచ్ఛగా సస్పెన్షన్ చేసింది. వాళ్ళు అడిగినటువంటిది ఏంటి? పార్లమెంటులో టియర్ గ్యాసులు చేసినటువంటి వారు ఎవరు అనేటటువంటి దాని మీద నిగ్గు తేల్చమని చెప్పి అడిగితే ప్రతిపక్ష పార్లమెంట్ సభ్యులు 146 మందిని సస్పెన్షన్ చేశారు. ఈ రోజున అదే పద్ధతిలో రాష్ట్ర శాసనసభ చూసుకున్నట్లయితే కనీసం ప్రజా సమస్యలు చర్చించేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఇటువంటి తరుణంలో శాసనసభలో, చట్టసభల్లో
సాగునీటిపై రాజకీయం తగదని ఆళ్లగడ్డ మార్కెట్ యార్డు చైర్మన్ గంధం రాఘవరెడ్డి అన్నారు. ఆదివారం రుద్రవరంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ మాజీ మంత్రి అఖిలప్రియ రుద్రవరం మండలంలోని చందలూరు గ్రామంలో జరిగిన కార్యక్రమంలో ఎర్రకుడిదిన్నె గ్రామ చెరువు నుంచి దిగువన ఉన్న పొలాలకు నీరు వదిలితే 5 లక్షలు ఇవ్వాలని ఎమ్మెల్యే బంధువులు రైతులను అడిగినట్లుగా విమర్శించారని చెప్పారు. ఆ విమర్శలు ఎంతమాత్రం నిజం కావని ఆరోపించారు.
ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి గారి బంధువులు నీళ్లు రాకుండా అడ్డుకున్నారు. నీళ్లు వదలాలంటే 5 లక్షల డబ్బులు, 6 లక్షల డబ్బులు అడిగినారు అని చెప్పి ఆమె ఆరోపించడం జరిగింది. కానీ వాస్తవంగా అక్కడ జరిగిన విషయము అంటే అందరికీ తెలిసిన విషయమే, మీకు అందరికీ తెలిసిన విషయము. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎరుగుడు తిన్నే చెరువుకు నీళ్లు పోతే నీళ్లు తూము కూడా ఇప్పటికి కూడా పారుతుంది. చేపల విషయం అయితే గిన తూము పారుతుంది అంటే చేపలు వెళ్ళిపోతాయి ఆల్రెడీ. కానీ ఆడ అలుగు ద్వారా పారాల్సిన పొలం కొంత ఉంది ఎరుగుడు తినే గ్రామస్తులకు. అంటే చెరువు నిండితేనే అలుగు ద్వారా పారుతాయి.
అందుకోసము ఫస్ట్ ఒక రోజు 2 రోజులు వీళ్ళకు వదిలి తర్వాత వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. ఫస్ట్ పెట్టుకున్నారు, ఎంతో కొంత కుదవ పడి ఉండొచ్చు. ఆ కుదవ పడిన దానికి వాళ్ళు ఏదో అడిగినారు, దానికి ఈమె ఇంత పెద్ద ఆరోపణ చేయడము, ఎమ్మెల్యేను ఆయనకు నరసింహస్వామి మీద నమ్మకం ఉంది కాబట్టి అక్కడికి వచ్చి ప్రమాణం చేయమను, వాళ్ళ పెదనాన్నగారు డబ్బులు అడగలేదని చెప్పి అని చెప్పడం జరిగింది. మాకైతే ఏ దేవుని మీదైనా ప్రమాణం చేయడానికి మాకుంది. ఎందుకంటే వాళ్ళు ఏ పొద్దు డబ్బులు అడిగేటోళ్ళు గారు. 5 లక్షలు 6 లక్షలు ఆ గంగుల వారికి పెద్ద అమౌంట్ ఏం కాదు అది. అంటే ఏ పొద్దు కూడా ఇన్ని రోజులలో కూడా వాళ్ళకి ఎక్కడా మచ్చలేదు. ఇక్కడ మీకు అందరికీ తెలుసు బొమ్మ వాళ్ళు ఏంది, గంగుల అంటే ఏంది అనేది.
ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి కుటుంబ సభ్యులపై మాజీ మంత్రి భూమా అఖిలప్రియ ఆదివారం కీలక ఆరోపణలు చేశారు. చందలూరి, మందలూరు, మాచేపల్లి గ్రామాలకు కేసీ కెనాల్ నీరు చేరకుండా ఎర్రగుడి దిన్నెలోని ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు చేపల చెరువుకు పెట్టుకున్నారని ఆరోపించారు. నీరు వదలాలంటే ఆయా గ్రామాల ప్రజలు తమకు డబ్బులు ఇవ్వాలని ఎమ్మెల్యే బంధువులు డిమాండ్ చేసినట్లుగా మాజీ మంత్రి ఆరోపించడం సంచలనంగా మారింది.
తిరిగిన ప్రతి ఒక్కరు కూడా మా పొలాలు ఎండిపోతున్నాయమ్మా, మా పొలాలకి నీళ్లు రావట్లేదమ్మా. నేను అడిగిన ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గరికి రాలేదు, ఎందుకు మీరు చెప్పలేకపోయినారు? కేసీ కెనాల్కి నీళ్లు ఇప్పించడం, తెలుగుగంగ చాలా గ్రామాలకి నీళ్లు వచ్చినాయి, మీ చందలూరు మందలూరుకి మాచినేపల్లికి ఎందుకు నీళ్లు రావట్లేదని చెప్పి అడిగితే, ఎరుగుడు దిన్నెలో వచ్చే నీళ్లు ఆపి చెరువుకి పెట్టుకొని దాంట్లో చేపలు వదిలి వ్యాపారం చేసుకుంటున్నారంట. మళ్ళీ ఎవరో చిన్న స్థాయి రైతులో లేకపోతే చిన్న వాళ్ళు కాదు, స్వయాన ఎమ్మెల్యే బంధువులు, ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు నాకు నష్టం వస్తుంది, మీకు నీళ్ళు వదిలితే మీ 3 గ్రామాలు కలిసి 5-6 లక్షలు నాకు ఇవ్వండి, అప్పుడు నీళ్ళు వదులుతామని చెప్పి మాట్లాడినారంట. సిగ్గు అనిపించట్లేదు? ఏ ముఖం పెట్టుకుని మీరు రాజకీయాలు చేస్తున్నారని చెప్పి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాం. దీంట్లో వాస్తవం లేదని చెప్పి చెప్పండి. అహోబిలం నరసింహస్వామి మీద ఒట్టేసి మీరు ప్రమాణం చేసి చెప్పండి, మీరు డబ్బులు అడగలేదా రైతుల దగ్గర? మీ 3 గ్రామాలు కలిసి డబ్బులు ఇవ్వండి, అప్పుడే నీళ్ళు వదులుతామని మీ కుటుంబ సభ్యులు చెప్పలేదా? ఎంత నీచానికి మీరు దిగజారినారంటే రైతుల్ని చందా వేసుకుని డబ్బులు ఇస్తే కానీ నీళ్ళు వదలడం అంటున్న ఈ ప్రభుత్వాన్ని, ఈ ఎమ్మెల్యేలని తరిమి తరిమి కొట్టాలని చెప్పి ప్రజలందరూ కూడా నేను ఒకసారి
కుప్పం పట్టణంలోని జరిగిన సభలోని మంత్రి పెద్దిరెడ్డి ప్రసంగించారు. రాష్ట్రంలో బీసీలకు పెద్దపీట వేశామని అన్నారు.
ఎలాంటి సందేహము లేదు, మనం అందరూ కూడా గమనించాలని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను.
కుప్పం చంద్రబాబు 35 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి కూడా ఏనాడు కురవలాలను పట్టించుకోలేదంటూ పేర్కొన్నారు.
ఈరోజు రాష్ట్రం మొత్తం మీద అనేక రకాల కులాలన్నీ కూడా ఏకతాటి మీద నడిచే విధంగా బీసీలకు పెద్ద పీట వేసి నా బీసీలు, నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా మైనారిటీలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభలో ఎలాంటి సందేహము లేదు, మనం అందరూ కూడా గమనించాలని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను.
రాష్ట్రంలో పేదలందరినీ గుర్తించిన ఏకైక పార్టీ వైఎస్ఆర్ పార్టీ అని తెలియజేశారు. సమావేశంలోని ఎంపీలు రెడ్డప్ప, గోరంట్ల మాధవ్, ఎమ్మెల్సీ భరత్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రం మొత్తం మీద అనేక రకాల కులాలన్నీ కూడా ఏకతాటి మీద నడిచే విధంగా బీసీలకు పెద్ద పీట వేసి నా బీసీలు, నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా మైనారిటీలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సమావేశంలో కూడా మాట్లాడుతూ ఉన్నాడంటే మనం అందరూ కూడా అర్థం చేసుకోవాలా, ఆయన ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు బీసీలకు, ఏ విధంగా అన్ని కులాలు బీసీ కులాలు అన్నింటినీ కూడా ఒక చోట చేర్చి బీసీలకంతా కూడా ఈ ప్రభుత్వం తప్పనిసరిగా వెన్నుగాస్తుంది, మీ అందరికీ కూడా మద్దతు ఇస్తుంది, మీ అందరికీ సాధక బాధకాలన్నీ తీరుస్తుంది అని చెప్పి నమ్మకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కల్పించారని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి గతంలో ఎవరు కూడా చేయలేదు. చంద్రబాబు నాయుడు ఇక్కడ శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తూ 14 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఏ రోజైనా ఇలాంటి సభను మన కుప్పంలో ఏర్పాటు చేశాడని అడుగుతా ఉన్నాను. ఏ రోజైనా కానీ పలాని కురుబలకు మనం ప్రాముఖ్యత ఇవ్వాలా, పలాని కురుబలకు ఆరాధ్య దైవమైన భక్త కనకదాస్ గారి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించాలని ఏ రోజైనా చంద్రబాబు నాయుడు ఆలోచన చేశాడా? మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. నేను మీ అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నాను, కష్టం వచ్చినా నష్టం వచ్చినా అన్నిటికీ అడ్డంగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి మీకు అండదండలు అందిస్తారు, మీకు అభ్యున్నతికి పాటుపడతారు. ఈరోజు రాష్ట్రంలో పేదలందరినీ కూడా గుర్తించిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మన నాయకుడు, మన ప్రీతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీరందరూ కూడా గమనించాలని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి పద్మ సరోవరంలో ఆదివారం చక్రస్నాన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఏటా వైకుంఠ ద్వాదశి రోజున చక్రస్నానం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగా ఉదయం అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం చక్రతలాన్ని ఊరేగింపుగా పద్మ సరోవరానికి తీసుకువచ్చిగా ప్రత్యేక పూజలు గావించారు. అనంతరం గోవింద నామస్మరణ నడుమ చక్రస్నానం వేడుకగా జరిగింది.
ఎస్కోట పంచాయతీ పరిధిలో గల సీతంపేటలో సింహాచలం శ్రీ చంద్ర పెరుమాల పీఠం వ్యవస్థాపకులు సానబోయిన రాజస్వామి అధ్యక్షతన గొర్రెపోటు శ్రీను ఆధ్వర్యంలో ఆదివారం సింహాద్రినాథుని పల్లకి ఊరేగింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గ్రామ పురవీధుల్లోని గరుడి సేవలు, బిందెల డాన్సులు, మందుగుండు సామాగ్రితో అపన్న దీక్షాపరుల శరణుఘోష నడుమ ఊరేగింపును గావించారు. కార్యక్రమాన్ని తిలకించేందుకు గాను అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
లోకరక్షకుడు యేసుప్రభు పుట్టిన పర్వతాన్ని క్రిస్మస్ సందర్భంగా మైలవరం నియోజకవర్గ జి కొండూరు మండల కేంద్రంలో ఆదివారం రాత్రి పలు చర్చిలకు గాను తెలుగుదేశం పార్టీ నాయకులు క్రిస్మస్ కేకులు అందజేశారు. మాజీ మంత్రి దేవినేని ఉమ ఆదేశాల మేరకు నియోజకవర్గంలో ప్రతి చర్చికి వెళ్లి ఈ కేకులను అందజేసినట్లుగా తెలుగుదేశం పార్టీ నాయకులు తెలిపారు. యూనిట్ ఇన్ఛార్జ్ బడుగు రమేష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దాసునైనా ప్రభు ఈ నియోజకవర్గం ప్రేమించినైనా వారి పార్టీని ప్రేమించి మీ నామం మీద ప్రేమ కలిగిన దేవా ప్రియదాసులు జ్ఞాపకం చేసుకునైనా మీ జన్మదిన వేడుకల కొరకనైనా వారి ధనాగారంలో నుండి వారి ఎక్కడ కష్టంలో నుండి ఈ దినము మా సంఘాన్ని మా దేవాలయాన్ని ప్రేమించి ఈ కేకునైనా బహుకరిస్తూ ఉండగా వారి ఉద్దేశాలు నైనా వారి నెరవేర్పు దయచేసి ప్రార్థిస్తున్నారు. రానున్న దినాల్లో వారి పార్టీని ప్రభావ అత్యధికమైన మెజార్టీతో గెలిపింపజేసి మీ నామ ఘనత కొరకనైనా వారిని వాడుకుని ప్రార్థన చేస్తూ వారు వెంబడిస్తున్న వారి కార్యకర్తల ప్రభావ వారి నాయకులందరూ కూడా దీవించమని, దేవాని నిండైన ఆశీర్వాదం వారి కుటుంబానికి వారికి దీవించి మహిమ పొందమని, మీ జన్మ వేడుక సంతోషంగా జరిగించడానికి వారెంతో కృషి చేస్తూ ఉండగా మీరే మహిమ పొందమని యేసు క్రీస్తు నామములో వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఓకే సార్, వెంకటేశ్వర గారు ఓకే.
ఇవి ఇప్పటివరకు న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.